హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్తే విక్కీ అజ్జు ఇద్దరు డిన్నర్కి బయటకు వెళ్ళి డిన్నర్ చేసి కాసేపు అలా అలా తిరిగేసి ఇంటికి వస్తారు. అన్నయ్య రేపు ఆఫీస్కి నేను కూడా వస్తాను నీతో అని అజ్జు అడిగితే, నీకు ఆఫీస్లో ఏదో వర్క్ ఉంది అన్నావు కదా అని విక్కీ అంటాడు. హా, ఇదొకటి చెప్పాను కదా అన్నయ్యకి మనసులో అని అనుకుని వాళ్ళు కాల్ చేస్తే అప్పుడు వెళ్తానులే అన్నయ్య, అప్పటి వరకు నీతో ఆఫీస్కి వస్తాను అని చెప్తాడు. హా సరే వెళ్ళి పడుకో అని చెప్పి తన రూమ్కి వెళ్తాడు. విక్కీ వెళ్ళాక అజ్జు వాళ్ళ మమ్మీకి కాల్ చేస్తాడు. విక్కీ వాళ్ళ అమ్మగారి పేరు సురభి. అమ్మా అంటూ పెద్దగా అరుస్తాడు. హబ్బా అజ్జు, ఇంత పెద్దవాడివైనా సరే నీ అల్లరి మాత్రం అస్సలు తగ్గట్లేదు అంటుంది ప్రేమగా కసురుతూ. అమ్మా ఆనందంతో అరుస్తుంటే అల్లరంటావా నువ్వు? నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఒకటి చెప్దామని కాల్ చేశాను నీకు, ఇప్పుడు చెప్పను పో అని అలిగినట్టు అంటాడు అజ్జు. హ్యాపీగా ఫీల్ అయ్యే విషయమా, ఏంట్రా అది చెప్పు, ఇంకా నిన్ను అల్లరి చేస్తున్నావని అనంలే అని అంటుంది వాళ్ళ మమ్మీ. అన్నయ్య కడుపు నిండా తనకి ఇష్టమైన ఫుడ్ తిన్నాడు, ఇంకా చాలాసేపు ప్రశాంతంగా నిద్రపోయాడు తెలుసా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నయ్య డ్రింక్ చేయలేదమ్మా. ఏంట్రా నువ్వు చెప్పేది? నిజంగా చాలా హ్యాపీగా ఉంది అజ్జు. హా అమ్మా, అన్నయ్య ఎందుకో చాలా హ్యాపీగా కనిపిస్తున్నాడు. వాడి సంతోషాలన్నీ ఆ రాక్షసి తీసుకెళ్ళిపోయింది కదరా, వాడిని మనసు లేని రాయిలాగా చేసేసింది, వాడిని మోసం చేసి వెళ్ళిపోయింది అంటూ బాధపడుతుంది వాళ్ళ మమ్మీ. హబ్బా అమ్మ, వదినని ఏమీ అనకు, తను అలాంటిది కాదు. ఇంత చేసినా కూడా తను మీకు మంచిదిలానే కనిపిస్తుంది కదా. మీరంతా ఎప్పుడు నా మాట నమ్ముతారు? అయినా మీరెప్పుడు నా మాట విన్నారులే. సరేలే ఒకసారి విక్కీకి ఫోన్ ఇవ్వు. సరే లైన్లో ఉండు అంటూ విక్కీ రూమ్లోకి వెళ్తాడు అజ్జు. కానీ విక్కీ రూమ్లో ఉండడు. అమ్మ అన్నయ్య రూమ్లో లేడు, బయటకేమన్నా వెళ్ళాడేమో, వచ్చాక కాల్ చేపిస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి విక్కీ కోసం ఇల్లంతా వెతికి టెర్రస్ పైకి వెళ్తాడు అజ్జు. అజ్జు వెళ్ళేసరికి విక్కీ ఆకాశంలోకి చూస్తూ నిలబడి ఉంటాడు. విక్కీ ఆకాశంలోకి చూస్తూ, నిన్ను ఎంతగా ప్రేమించాను, నన్ను ఎలా వదిలేయాలనిపించింది నీకు? నన్ను వదలకే రాక్షసి, నువ్వు లేకుండా నేను ఉండలేను. నువ్వు ఇలా ఎందుకు దూరంగా వచ్చావో మొత్తం అంతా తెలుసుకుంటాను. ఈ ఐదు సంవత్సరాలు నీకోసం పిచ్చివాడినయ్యాని, నిన్ను వదిలేదే లేదు. ఎవరు అడ్డొచ్చినా సరే, వాళ్ళందరినీ చంపైనా సరే నిన్ను నాతో ఇండియాలో ఉన్న మన ఇంటికి తీసుకెళ్తాను. విక్కీ అక్కడే చాలాసేపు ఆలోచిస్తూ కూర్చొని ఎప్పటికో తన రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. ఉదయాన్నే లేచి ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. విక్కీ వెళ్ళేసరికి ఆఫీస్కి ఎవ్వరూ రారు. విక్కీ వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు.
అను నిద్రలేచి కాఫీ ప్రిపేర్ చేసుకుని ఇద్దరికి కాఫీ తీసుకుని వేద రూమ్లోకి వెళ్తుంది. కానీ అను బెడ్రూమ్లో ఉండదు. బెడ్ పైన కనిపించకపోవడంతో కాఫీ కప్ అక్కడే టేబుల్ మీద పెట్టేసి బాల్కనీలోకి వెళ్తుంది. అను వెళ్ళేసరికి వేద బాల్కనీలో కింద పడుకొని నిద్రపోతూ కనిపిస్తుంది. అను ఫాస్ట్గా వేద దగ్గరికి వెళ్ళి వేద వేద అంటూ లేపుతుంది. తను తట్టి పిలవడంతో మెలకువ వచ్చిన వేద లేచి కూర్చుంటుంది. ఇక్కడ పడుకున్నావేంటి నువ్వు అని అడుగుతుంది అను. రాత్రంతా జరిగింది ఒక్కసారిగా గుర్తు రావడంతో కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి వేదాకి. ఆ కన్నీళ్లను అనుకి కనిపించకుండా తల పక్కకి తిప్పుకొని నైట్ ఇక్కడ కూర్చొని అలానే నిద్రపోయాను అని చెప్తుంది వేద. సరేలేరా, నీకోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను అంటూ ఇద్దరు రూమ్లోకి వెళ్తారు. ఇద్దరు కాఫీ తాగేసి టిఫిన్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. దారిలో వెళ్తున్నప్పుడు వేద అనుని జాబ్ రిజైన్ చేస్తానని అన్నావు అని అడుగుతుంది. నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, నేనేం జాబ్ రిజైన్ చెయ్యను. హిట్లర్ అన్నావు, జాబ్ చేయలేనన్నావు, నా కోసం నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు అను? లేదు వేద, నేను నిన్ను ఒంటరిగా వదిలేసి నేను వెళ్ళను, ఇద్దరం ఒకే చోట వర్క్ చేద్దాం. వేద అను వైపు ప్రేమగా చూస్తూ I love you అను అని చెప్తుంది. అను కూడా I love you వేద అని చెప్తుంది. సరే పద పద, లేట్ అయితే ఇద్దరిని కొడతాడు హిట్లర్ అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆఫీస్కి చేరుకుంటారు. కార్ పార్క్ చేసి గబగబా ఆఫీస్లోకి వెళ్తారు. అను నేరుగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. వేద విక్కీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి నిలబడి may I come in sir అని అడుగుతుంది. Yes come in. వేద నేరుగా వెళ్ళి తన టేబుల్ దగ్గరున్న చైర్లో కూర్చుంటుంది. విక్కీ తల ఎత్తి వేదాని చూస్తూ లైట్ పింక్ కలర్ డ్రెస్ వేసుకుని హెయిర్ లీవ్ చేసి ఉంటుంది. కాసేపు వేదాని అలా చూసి వేద తల పైకెత్తడంతో తన తల దించుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు కామ్గా. వేద విక్కీకి ఈరోజు స్కెడ్యూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మీటింగ్స్ అవన్నీ చెప్తుంది. వాసు అని ఒక ఎంప్లాయీ కొన్ని ఫైల్స్ తీసుకొని లోపలికి వస్తాడు. సార్, మీరు తీసుకున్న ఫైల్స్ అన్ మీరు తీసుకురమ్మన్న ఫైల్స్ అన్నీ తీసుకొచ్చాను అని చెప్తాడు. సరే ఇలా ఇవ్వు అని తీసుకొని అవన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఎందుకు ఇవన్నీ కంప్లీట్ అవ్వలేదు? టైం వన్ మంత్ మాత్రమే ఉంది మనకి, ఇవేమో ఇంకా కంప్లీట్ అవ్వకుండా ఆపేశారు, ఎందుకు వీటి మీద వర్క్ చేయలేదు అని అడుగుతాడు విక్కీ. సార్, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన టీమ్ లీడ్ ఆఫీస్కి రావట్లేదు అని చెప్తాడు వాసు. అతను రాకుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియదా? అయినా మిగిలిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు అని అంటాడు విక్కీ. సంపత్ సార్కి ఇన్ఫార్మ్ చేశాం సార్. సరే, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన టీంని తీసుకునిరా. వాసు వెళ్ళి టీంని తీసుకుని వస్తాడు. వాళ్ళని చూసిన విక్కీ, మీ ఫోర్ మెంబర్సే ఉన్నారా ఈ టీంలో అని అడుగుతాడు. సార్, ఇద్దరు లీవ్లో ఉన్నారు.
ఇంత కేర్లెస్ అయితే ఎలా, మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అని చాలా కోపంగా అంటాడు విక్కీ. సార్ అది కాదు, చాలా వర్క్ ఉంటుంది, మా నలుగురి వల్ల అవ్వడం లేదు, అందుకే మేము చేయలేకపోతున్నాం సార్ అని చెప్తాడు Vasu. Shut up and get out of here అని చాలా గట్టిగా అరుస్తాడు విక్కీ. విక్కీ వేదా వైపు చూస్తూ ఫిఫ్టీన్ మినిట్స్లో అందరూ మీటింగ్ హాల్లో ఉండాలి అని చెప్పి ఆ క్యాబిన్లో ఉన్న ఒక రూమ్లోకి వెళ్తాడు. అది చూడ్డానికి ఒక చిన్న బెడ్రూమ్లా అనిపిస్తుంది రెస్ట్ తీసుకోవడానికి. సో విక్కీ ఆ రూమ్లోకి వెళ్తాడు. వేద ఫాస్ట్గా బయటికి వెళ్ళి అందరూ మీటింగ్కి రావాలి అని చెప్పి మీటింగ్ రూమ్లోకి వెళ్తుంది. వేద వెనకనే వెళ్తున్నాను, ఏమైంది, ఎందుకు ఇంత అర్జెంటుగా మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు? వేద అనుతో ఏదో చెప్పేలోపే అందరూ మీటింగ్ రూమ్లోకి వచ్చేస్తారు. కాసేపటికి విక్కీ కూడా మీటింగ్ రూమ్లోకి వస్తాడు. రావడం రావడమే చాలా కోపంగా అందరి వైపు చూస్తూ, ఇప్పటి వరకు ఎలా ఉన్నారో నాకు అనవసరం, ఇక నుండి వర్క్ విషయంలో ఏదైనా తేడా జరిగితే మాత్రం ఊరుకునేదే లేదు. మీకు అసైన్ చేసిన వర్క్స్ ఇచ్చిన టైంలోనే కంప్లీట్ అవ్వాలి. అలా కాదని ఎవరైనా కేర్లెస్గా ఉంటే అందరినీ జాబ్లో నుండి పీకి పడేస్తానేమనుకుంటున్నారు. ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి అని విక్కీ చాలా సీరియస్గా చెప్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓకే సార్ అని చెప్తారు. వాసు మీ టీం మెంబర్స్ ఉండండి అని చెప్తాడు విక్కీ. వాసు టీం తప్ప అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ ఫైల్స్ ఇవ్వు అని అడుగుతాడు. వాసు ఆ ఫైల్స్ విక్కీకి ఇస్తాడు. విక్కీ ఆ ఫైల్స్ అంతా చెక్ చేసి, టైం చాలా తక్కువ ఉంది, మీ టీం లీడర్ ఎప్పుడు ఆఫీస్కి వస్తాడు అని అడుగుతాడు విక్కీ ఫైల్స్ చూస్తూ. తెలియదు సార్ అని చెప్తాడు వాసు. విక్కీ వేదా వైపు చూస్తాడు. అతనికి హెల్త్ బాగాలేదు సార్, హాస్పిటల్లో ఉన్నాడు అని వేద చెప్పగా, ఓకే దాని ఈ ప్రాజెక్ట్ నేనే లీడ్ చేస్తాను, మీతో పాటు వేద కూడా ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తుంది. వేద అయోమయంగా విక్కీ వైపు చూస్తుంది. ఇప్పటి నుండి వర్క్ స్టార్ట్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, now you can leave. అందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వేద కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వేద వెయిట్, నీతో కొంచెం ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలి అని చెప్తాడు విక్కీ. వేద వెళ్లకుండా అలానే నిలబడి ఉంటుంది. వాసు అండ్ వాళ్ళ టీం మెంబర్స్ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళాక విక్కీ వేద దగ్గరికి వస్తాడు. వేద ఏదో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలి అన్నారు, అదేంటో చెప్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటుంది. ఏమీ మాట్లాడకుండా వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటాడు. విక్కీ అలా హగ్ చేసుకోగానే ఎప్పటి నుంచో దాగి ఉన్న మనసులో బాధంతా ఒక్కసారిగా తన కన్నీళ్ళ రూపంలో బయటకి వస్తుంది వేదాకి. వేద కన్నీళ్ళు విక్కీ భుజాలు తడుపుతూ ఉంటే వేద ఏడుస్తుందని విక్కీకి అర్థమయ్యి ఇంకొంచెం గట్టిగా హగ్ చేసుకుని, నన్ను వదలకే రాక్షసి, నువ్వు లేకుండా నేను బతకలేకున్నాను అని చాలా బాధగా చెప్తాడు విక్కీ. వేద విక్కీని వెనక్కి నెట్టేసి ఏడుస్తూ బయటకు వెళ్ళిపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.